Hello guys, ODMT Telugu digital marketing. మీలో చాలా మంది కూడా డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. బట్ మీరు అఫోర్డ్ చేయలేక నేర్చుకోకపోవచ్చు. మీకోసం నేను ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాను. అక్కడ వీడియోస్ ఉన్నాయి. ODMT Telugu అని టైప్ చేసి మీరు చూడొచ్చు. దాంతోపాటు కొత్తగా ఇన్స్టాగ్రామ్ యూజర్స్ కోసం అండ్ ఇక్కడ ఇన్స్టాగ్రామ్లో కూడా ఆ కంటెంట్ అప్లోడ్ చేయబోతున్నాను అనమాట. ఇన్స్టాగ్రామ్లో మనకు రీల్ 90 సెకండ్స్ ఉంటుంది కాబట్టి 90 సెకండ్స్లో ఎంతవరకు చెప్పొచ్చో అంతవరకు చెప్తా. మీకు వర్డ్ ప్రెస్ వెబ్సైట్ డిజైనింగ్ గురించి, SEO, Google ads, social media, email marketing, Google analytics, ఈ విధంగా కంప్లీట్ కోర్స్ డీటెయిల్స్ గురించి మీకు నేర్పిస్తాను అనమాట. 90 సెకండ్స్లో ఆ వీడియో రిలీజ్ చేస్తా, అది చూస్తే మీకు అవగాహన వస్తుంది. దాంతో పాటు మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే మీకు ఫుల్ వీడియో లింక్ కూడా నేను యూట్యూబ్కి పంపిస్తాను. So that you can learn more. ఇక్కడ ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది, then you can go back to YouTube and you can learn అనమాట. దీనివల్ల మీరు స్టూడెంట్ అయితే మీకు జాబ్ వస్తుంది, వర్కింగ్ ప్రొఫెషనల్ అయితే కెరీర్ చేంజ్ చేసుకోవచ్చు, house wives work from home job కొట్టొచ్చు, బిజినెస్ పీపుల్ మీ బిజినెస్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళొచ్చు అనమాట. డెఫినెట్గా మీకు హెల్ప్ అవుతుంది అనమాట. ఈ ODMT Telugu channel మీరు ఫాలో కండి, మీకు రెగ్యులర్గా రేపటి నుంచి వీడియోస్ వస్తాయి అనమాట. Definitely it will help you lot. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే కూడా ఈ వీడియో కింద కామెంట్ పెట్టండి. I try to answer you. Okay, all the best guys.